నీవు విధించినటువంటి కట్టడ, నీవు నిర్ణయించినటువంటి నీ పరలోకపు తీర్మానమును ఈ పరిచర్యలో పరలోకపు తండ్రి నీ అందు భయభక్తులు నిలిపినటువంటి నీ బిడ్డల జీవితాలలో స్థిరపరచమని కృపాతిశయము కలిగినటువంటి మీ సన్నిధిలో మొరపెట్టుచు ఉండగా అనేకులై ఉన్నటువంటి నీ స్వాస్థ్యము, నీ తీర్మానమును కాపాడుకొని నీ ఆత్మ నీ యొద్దకు చేరుకొనులాగున నీవు మాకు విధించినటువంటి మీ తీర్మానమును కూడా కాపాడుకొని నీ సన్నిధిలో నిలిచినట్లు మీ కనికరమును మీ కృపాతిశయమును మా ఎడల కనపరచమని సకల శరీరులకు ఆధారమైన మీ పరలోకపు నామమునకు తండ్రి ఈ మనవులన్నిటినీ ప్రతిష్ఠించి మా రక్షకుడు విమోచకుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఉన్నతమైన దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.